Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానము 18వ అధ్యాయం 15 నుండి 19 వచనములు. యెహోవా, నీ నాసికా రంధ్రముల ఊపిరిని నువ్వు వడిగా విడువగా నీ గద్దింపునకు ప్రవాహముల అడుగు భాగములు కనబడెను. భూమి పునాదులు బయలుపడెను. ఉన్నత స్థలం నుండి చెయ్యి చాపి ఆయన నన్ను పట్టుకొనెను. నన్ను పట్టుకొని మహా జలరాశుల నుండి తీసెను. బలవంతులకు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశం నుండి ఆయన నన్ను రక్షించెను. ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను. నేను ఆయనకిష్టుని గనక ఆయన నన్ను తప్పించెను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ వాక్యము దేవుని మందలింపును సూచిస్తుంది. ఆయన శ్వాస సముద్రపు జలాలను సముద్రపు అడుగు భాగం బహిర్గతం చేసేంత వరకు విస్ఫోటనం చేయగలదు. ఇది ఎర్ర సముద్రం వద్ద ఇజ్రాయేలీలను అద్భుత రీతిగా రక్షించిన వర్ణనకు సరిగ్గా సరిపోతుంది. అక్కడ దేవుడు సముద్రపు నీటి అడుగున ఉన్న భూమిని బయటపెట్టాడు. ఆయన ప్రజలను సముద్రంలో ఆరిన నేలపై నడిపించాడు. ఈ సంఘటనను నిర్గమకాండం 14వ అధ్యాయంలో చూడగలం. దేవుడు బలమైన తూర్పు గాలి చేత సముద్రంను తొలగించి దానిని ఆరిన నేలగా చేసినట్లు నిర్గమకాండం 14వ అధ్యాయం 21వ వచనంలో చూడగలం. సముద్రం, నదులు, నీటి బుగ్గలు, గాలి, పంటలు, సూర్యుడు మరియు చంద్రుడు దుష్టులపై ప్రభు తీర్పు దినమందు తన కోపాన్ని ప్రదర్శించినప్పుడు ప్రభు తీర్చబోతున్న తీర్పులు ప్రకటన గ్రంథం 6వ అధ్యాయంలో వివరించబడ్డాయి. దావీదు కష్టాలలోనూ అపాయాలలోనూ మునిగిపోతున్నప్పుడు దేవుడు అతన్ని వాటిలో నుంచి పైకి తీశాడు. అతని శత్రువులు అతని కంటే బలవంతులన్నది గమనించండి. అవును, అయితే దేవుని కంటే బలవంతులు కానే కాదు కదా. ఇక నా పని అయిపోయినది అనుకున్న సమయంలో దేవుడు దావీదును తప్పించాడు. దావీదు ఉన్న పరిస్థితుల్లో మనం ఉంటే మనకు దావీదు పరిస్థితి అర్థమవుతుంది. ఒక రోగం కానీ సమస్య కానీ పీకల మీదికి వస్తే ఆ సమయంలో మన పరిస్థితి కూడా దావీదులాగే ఉంటుంది. దావీదును ఆదుకున్న దేవుడు మనల్ని ఆదుకుంటాడు. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనంలో యెహోషువతో చెప్పిన దేవుడు మనతో కూడా చెబుతున్నాడు, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యంగా నుండుము. దేవుడు వచ్చి ఆశ్చర్యకరంగా తనను విపత్తు నుంచి తప్పించిన కారణాలేమిటో దావీదు 19వ వచనంలో వివరిస్తున్నాడు. దేవుడు అతని స్వభావం, అతని క్రియలను బట్టి తృప్తి చెందాడు. అతను దేవుని హృదయానుసారుడు. కష్టకాలంలో దేవుడు మనల్ని ఆదుకోవాలని మనం ఆశిస్తే ఆయనకిష్టమైన రీతిలో బ్రతకాలి. ఈ వచనానికి పూర్తి నెరవేర్పు యేసుక్రీస్తులో కనిపిస్తుంది. మత్తయి సువార్త 3వ అధ్యాయం 17 వచనంలో, ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించునని ఒక శబ్దం ఆకాశం నుండి వచ్చెనని యేసయ్య గురించి దేవుడిచ్చిన సాక్ష్యం. అయితే యేసుక్రీస్తు ప్రభు శరీరధారి ఉన్న దినంలో మహారోదనంతోనూ కన్నీళ్లతోనూ తను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెనని హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో చూడగలం. దేవునికి ఇష్టులం ఎప్పుడు కాగలం? విశ్వాసం లేకుండా ఆయనకి ఇష్టం ఉండుట అసాధ్యమని హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనంలో చూడగలం. మన విశ్వాసం గల వారమే అయితే ఆయన చిత్తానుసారంగా జీవించటానికి ఇష్టపడతాం. దేవుడి వాక్యంను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. అవునైనా తండ్రి, నువ్వు ఎన్నుకున్న ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దేశం నుంచి ప్రభా విడిపించి తీసుకుని వస్తున్నప్పుడు ఎర్ర సముద్రము దగ్గర నిలబెట్టి, అయా తండ్రి, ఆ ఎర్ర సముద్రములో ప్రభా తండ్రి ఒక దారిని ఏర్పాటు చేశావు తండ్రి. నైనా నీ శ్వాస విడవగా సముద్రము రెండు పాయలైపోయి అయా తండ్రి ఆరిన నేల మీద నీ ప్రజలు ప్రభా తండ్రి సురక్షితంగా క్షేమంగా నడిచినట్టు మేము చూశాం. దేవా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. దావీదు కష్టకాలంలో శ్రమలలో ఇక నాకు ఏ దారి లేదు, అయిపోయింది ఇక నా పని అనుకుంటున్న సమయంలో అయా దావీదును కాపాడావు తండ్రి. మహా అద్భుత కావ్యంలా తండ్రినైనా దావీదును తప్పించిన విషయాన్ని మేము తండ్రి ధ్యానిస్తున్నాం. దేవానికి వందనాలు స్తోత్రములు తండ్రి. మా జీవితంలో కూడా ఎన్ని కష్టాలు, ఆటంకాలు, ఇబ్బందులు, సమస్యలు చుట్టుముట్టి సతమతమవుతున్న సమయంలో, ఇక మా బ్రతుకు లేదు అనుకుంటున్న సమయంలో అయ్యా నువ్వు ఉన్నావని మర్చిపోకూడదని ఈ దినం మీరు మాట్లాడారు. అవునైనా నీ వైపు చూసి అయ్యా సహాయం చేయమని అడిగితే తండ్రి అద్భుత రీతిగా నీ దక్షిణహస్తములో ఆదుకుంటుందని ఈ దినం మాట్లాడారు తండ్రి. నీకు స్తోత్రాలు. దేవా తండ్రి, ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలు ఏ సమస్యలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్న వాటన్నిటి నుండి వారిని తప్పించి అయా నీ కృపచేత వారిని రక్షించుమని అడుగుచుంటున్నాం. దేవా నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. నానావిధ రోగముల చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించండి. అలాగే తండ్రి నైనా సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచమడుగుచున్నాం. ఎలక్షన్స్ జరగని ఉంటుండగా మా దేశంలో తండ్రి ఒక మంచి నాయకులను అయా తండ్రి మా కొరకు నిలబెట్టమని అడుగుచున్నాము తండ్రి. అయా తండ్రి న్యాయబద్ధంగా తండ్రినైనా పక్షపాతం లేకుండా ప్రభా ఎలక్షన్స్ జరుగుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. ప్రజలను కాపాడండి నాయనా, నీకు స్తోత్రాలు తండ్రి. అయా తండ్రి మా దేశంలో గొప్ప ఉజ్జీవాన్ని తీసుకుని అడుగుచున్నాం తండ్రి. తండ్రినైనా ప్రయాసపడుతున్న సేవకుల యొక్క తండ్రి కష్టానికి తగిన ఫలాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి నాయన. అలాగే తండ్రి కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ ఎనబులు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.